హిందూయిజం వెనుకున్న నిజం అంటూ హ్యూస్టన్ యూనివర్సిటీ ఓ కొత్త కోర్సుని తీసుకువచ్చింది. నిజాలు చెప్తే పర్వాలేదు, చరిత్రని వక్రీకరిస్తూ హిందుత్వంపై లేనిపోని అభాండాలు వేస్తూ బోధన జరుగుతోందట. ఇంతకీ హ్యూస్టన్ యూనివర్సిటీ హిందూ కోర్సుల్లో ఏముంది? మన ప్రధాని మోదీని ఆ కోర్సులో ఎలా ట్రీట్ చేస్తోంది? భారతీయ విద్యార్థుల అభ్యంతరాలేంటి? దీనికి హ్యూస్టన్ యూనివర్సిటీ నుంచి వస్తున్న వివరణ ఏంటి?
హ్యూస్టన్ యూనివర్సిటీలో బోధిస్తున్న లివ్డ్ హిందూ రిలీజియన్ కోర్సుపై పెద్ద ఎత్తున వివాదం చెలరేగుతోంది. హిందూ మతానికి వ్యతిరేకంగా కోర్సుందని భారతీయ విద్యార్థులు ఆరోపిస్తున్నారు. హిందూ అనే పదం సనాతనమైంది కాదని, హిందూ జాతీయవాదులు ఈ భావనను ఆయుధంగా చేసుకుని మైనార్టీలను అణగదొక్కుతున్నారన్న భావనను తీసుకొస్తున్నారని హిందూ విద్యార్థులు అభ్యంతరం వ్యక్తం చేశారు. పైగా ప్రధాని నరేంద్ర మోదీని ఛాందస్వాదిగా చిత్రీకరిస్తున్నారని, ఇది ఎంతో అభ్యంతరకరమని వసంత్ భట్ యూనివర్సిటీ డీన్కు ఫిర్యాదు చేశాడు. ఈ కోర్సు హిందూ మతాన్ని ఒక పురాతన సజీవ సంప్రదాయంగా చూడకుండా ఆంగ్లేయులు సృష్టించిన ఒక రాజకీయ ఆలోచనగా, హిందూ జాతీయవాదులు ఆయుధంగా ఉపయోగించే సాధనంగా, మైనార్టీలపై అణచివేతకు ఉపయోగపడే వ్యవస్థగా చిత్రీకరిస్తోందని వసంత్ భట్ ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఈ ఆరోపణలు హిందూ సమాజంలో తీవ్ర ఆగ్రహాన్ని తెప్పించాయి. భారతదేశంలో మైనార్టీలపై అణచివేత జరుగుతోందంటూ ఈ కోర్సు ద్వారా తప్పుడు ప్రచారం జరుగుతోందని హిందూ సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. వ్యూ రీసెర్చ్ సెంటర్ రెండు వేల ఇరవై ఒకటి సర్వే ప్రకారం భారతదేశంలో ఎనభై తొమ్మిది శాతం ముస్లింలు తమ మతాన్ని స్వేచ్ఛగా ఆచరించగలుగుతున్నారు. ఈ డేటాను విస్మరించి తప్పుడు కథనాన్ని బోధిస్తున్నారంటూ లివ్డ్ హిందూ రిలీజియన్ కోర్సుపై పెద్ద ఎత్తున వ్యతిరేకత వ్యక్తమవుతోంది. అంతేకాదు, ఈ కోర్సు ద్వారా హిందూ మతం పట్ల ద్వేషాన్ని పెంచేలా చేస్తున్నారని హిందూ ఆన్ క్యాంపస్ అనే విద్యార్థి సంస్థ ఆందోళన వ్యక్తం చేసింది. ఈ విమర్శలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. హిందూ మతాన్ని శతాబ్దాలుగా తప్పుగా చూపిస్తున్నారని, ఇప్పుడు హ్యూస్టన్ యూనివర్సిటీ కూడా అదే దారిలో నడుస్తోందని హిందూ సంఘాల వాదన. అయితే హిందూ సంఘాల వాదనను హ్యూస్టన్ యూనివర్సిటీ కొట్టిపాడేస్తోంది. లివ్డ్ హిందూ రిలీజియన్ కోర్సును సమర్థించుకుంది. తమ యూనివర్సిటీ అకాడమిక్ స్వేచ్ఛను గౌరవిస్తోందని, కోర్సు కంటెంట్ అకాడమిక్ బోధనా ప్రమాణాలకు అనుగుణంగానే ఉందని చెప్పుకొస్తోంది. అంతేకాదు, తమ విద్యా విధానంలో అన్ని మతాలపై కోర్సులున్నాయని స్పష్టం చేసింది. ఈ కోర్సు హిందూ మతాన్ని వ్యతిరేకించడం కాదని, మతాలు ఎలా పరిణామం చెందాయి, ఆధునిక సమాజంలో ఎలా పనిచేస్తాయని చెప్పడమే దీని ఉద్దేశమని ప్రొఫెసర్ అరుణ్ ఉల్రీ కూడా తన లెక్చర్ను సమర్థించుకుంటున్నాడు. ఈ వివాదం కేవలం ఒక కోర్సు గురించి మాత్రమే కాదు, ఇది పాశ్చాత్య విద్యా సంస్థల్లో హిందూ మతం ఎలా చిత్రీకరించబడుతోందన్న ఆందోళన హిందూ సంఘాల్లో వ్యక్తమవుతోంది. భారతీయ అమెరికన్ సమాజం ఈ ఘటనను హిందూ ఫోబియాకు ఉదాహరణగా చూపిస్తోంది. అకాడమిక్ స్వేచ్ఛ పేరుతో హిందూ మతాన్ని తప్పుగా చూపడం సరికాదని హిందూ సంస్థలు వాదిస్తున్నాయి.